అన్అప్రూవ్డ్ అనాథరైజ్ లేఅవుట్స్ జరగవు. వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాను. గవర్నమెంట్ ఆర్డర్ ఉన్నా లేకపోయినా స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో చర్చించి వాళ్ళు కూడా రోడ్డు వెడల్పు పెంచేసి కొద్ది వరకు దానికి గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి కావాల్సిన రావాల్సిన డబ్బులు వందకు వంద శాతము చట్టపరంగా ఉన్నటువంటివి, న్యాయపరంగా ఉండేటువంటివి ఏదైతే ఫీజులు ఉన్నాయో అవి చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్లకు వెసులుబాటు ఇప్పిస్తాం, లేకపోతే జరగవు.
ఇప్పుడు విఎల్టీ కడతామంటున్నారు సార్, అది అటేషన్గా చేసుకుంటున్నారు
ఇప్పుడు ఇండివిజువల్గా వీఎల్టీ
విఎల్టీ కాదు, విఎల్టీది జరగదండి.
ఇండివిజువల్గా వాళ్ళు
మీరు తెలివితేటలతో మాట్లాడద్దండి, మీరు చాలా తక్కువ చదువుకున్నారు. మీరు ఒక లేఅవుట్లో భూమి కొని ఉంటే నీకు వచ్చిన ఐదు సెంట్లకు విఎల్టీ కడతా అంటే చట్టం పరిమితి ఇవ్వదు.
టోటల్
టోటల్గా ఎవడైతే డెవలప్ చేసినాడో వాడిని పోయి చొక్కా పట్టుకొని, మీ హక్కు ఇది, మీ హక్కు ఇది కొన్నోడిది, చొక్కా పట్టుకొని ఆ రెగ్యులరైజ్ చేసిమని చెప్పి అడగండి, తప్పు కాదు అది.
వాడు.
మీకు లేకపోతే నాకు ఫోన్ నెంబర్ నేను చెప్తాను, వాళ్ళకందరికి చేసి పెట్టమని చెప్పేసి చెప్పినా రారు. మీరు అట్లా వాళ్ళ దగ్గర కొన్నారు, అందరు కలిసి ఒక ముఠాగా ఏర్పడిపోయినారు ఇక్కడ.
ఇప్పుడు అమ్మేసి అమ్మేసి చాలా రోజులు అయి ఉంటుంది. మనం ఇప్పుడంటే జస్ట్
దండిగా అయితే తప్ప మనిషి బతికుంటాడు కదా. నిన్న ఒక ఆయన చెప్తానాడు, డెబ్బై ఏళ్ళ వయసులో నాకు వయసు అయిపోయింది ఇప్పుడు ఎందుకు అబ్బా అని.
ఆ. ఉమ్.
ఆ దొంగ పని చేసేటప్పుడు డెబ్బై ఏళ్ళ వయసే కదా ఉండింది, అప్పుడు పదిహేడు ఏళ్ళు ఏం లేదు కదా అని అడిగిన. నీకే ఎట్లా ఏమన్నా చెప్పమంటే చెప్తా. డెబ్బై ఏళ్ళ వయసులో దొంగ పని చేసే పనికి వస్తుంది. అదే డెబ్బై ఏళ్ళ వయసు చట్టం చర్యలు తీసుకుంటే మాత్రం అబ్బా డెబ్బై ఏళ్ళు చూడబ్బా అనేది ఎట్లా ఇది? డెబ్బై ఏళ్ళు అప్పుడు దొంగ పని చేయొచ్చా నువ్వు? అప్పుడు అనిపించలేదా, సిగ్గు కాలేదా డెబ్బై ఏళ్ళకి నేను ఈ పని చేస్తాను రా అని? నీకు కూడా చెప్తాను అదే. వాడికి ఎవరికో అమ్మినోని దగ్గర పోండి, మీ తప్పది. ఎప్పుడు social responsibility is the minimum responsibility of each and every individual citizen. ప్రతి వ్యక్తికి కూడా బాధ్యత ఉంది, సామాజిక బాధ్యత ఉంది. మీరు తప్పుడు సైట్లు కొనుక్కొని అధికారులను లేదు నాయకులను తప్పు పడితే అది మంచిది కాదు, మంచి సాంప్రదాయం కాదు. మీరు చేసిన తప్పులకి అధికారులని నాయకుల్ని పట్టుకొని తిడతా అంటే మీరు వాళ్ళని తప్పు చూపిస్తే ఎట్లయ్యా? మీరు ఇప్పటికీ నేను సహృదయంతో చెప్తాను, చట్టంలో అయితే లేదు అయినా చెప్తాను.
మేము
మీరు గ్రామ పంచాయతీ పోయేసి నేను గ్రామ పంచాయతీ ఆఫీసర్లు పిలిచి చెప్తా, కమిషనర్ గారికి చెప్తాను, మీరు లేఅవుట్లో కొన్ని మార్పులు చేసుకోండి. పద్దెనిమిది అడుగులు ఇరవై అడుగులు రోడ్డు ఇచ్చింటే ముప్పై ముప్పై ఐదు ఏదైతే నామ్స్ ఉందో దాని ప్రకారం మీ సైట్ ఓనర్లందరినీ అసోసియేషన్గా చేసి ఏర్పాటు చేసి ఆ రోడ్డు వెడల్పు పెంచండి, కాలువలు రోడ్లు వేసి కాలువలు వేసి ఇచ్చేయండి, దాని ట్యాక్స్ ఏదైతే ఉందో మున్సిపాలిటీకి డబ్బు కట్టండి, వాళ్ళ నుంచి అఫిషియల్గా డబ్బు కట్టండి, జీరోలో కాదు, వీడి తీసియండి చెప్తాను. మీకు రెగ్యులరైజ్ చేసి ఇస్తాం, మీ రిజిస్ట్రేషన్ జరుగుతాయి. అంతేగాని మీ అంతకు మీరు చేసుకుంటే మాత్రం కాదు.
పార్టీలు అడుగుతారు కదా డౌట్స్, ఆ డౌట్స్ మేము అడుగుతాము.
అందుకనే క్లారిటీ చెప్పేస్తాను, అందుకే చెప్పేస్తాను, నీ వ్యక్తిగతం కాదు, నా వ్యక్తిగతం కాదు ఇది. నీ నీ
కొంతమంది స్టాప్ చేసేకి మీకు హెడ్ ఆఫ్ మ్యాన్ పైనుంచి జీవో ఏమన్నా వచ్చిందని కూడా అడుగుతారు.
అంటే నువ్వు కొనేకి జీవో ఏందో చూపిస్తే నేను అమ్మేకి ఏందో జీవో చూపిస్తాను.
ఆ, కాదా, అయిపోయింది, ముందు అయిపోయింటాయి ఇప్పుడు కొంత ఆ, ఆ,
అవునబ్బా, అంటే ముందు అయిపోయిందని చెప్పేసి నువ్వేం చేసినా చెల్లుబాటు కాదు. Checks and balances are the system. నువ్వు దాన్ని ఆ వ్యవస్థ అది. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేది మెయింటైన్ అవుతా అంటే తప్పు చేసినాక పదేళ్ళకు ఒక క్రైమ్ జరిగితే పదేళ్ల తర్వాత కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది.
అవుతుంది.
మరి అదే జరుగుతున్నా ఇప్పుడు నీకు.
అదే జరుగుతుండే. మీరు దానికి చట్టం లేదనుకుంటే ఎట్లా? అప్పుడు జరిగిపోయిందంటే జరిగిపోయిన మర్డర్ కేసులు ఉండవా? పదేళ్ల తర్వాత లైమ్ లైట్లోకి వస్తే ఎవడో కనుక్కుంటే ఇది అంతేప్పా, ఇది అంతే. ఇది ఆర్థిక నేరము, అది మామూలుగా క్రిమినల్ కేసు, ఇది ఎకనామికల్ కేసు. మీకు స్పష్టత లేకుండా మీరున్నారు, నేను లేను. నా పరిపాలనలో ఏమి అస్పష్టతగా ఉండను, నేను స్పష్టంగా ఉన్నా, నేను చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నా, తప్పు చేయను, మీతో అనిపించుకోను. మీరు కూడా క్లారిటీగా ఉంటే బాగుంటుంది. మీ మీ మంచి కోరే నేను చేస్తాండేది, ఈ ఊరు మంచి కోరే చేస్తాండేది. నా వ్యక్తిగతంగా ఏంటివి లేవు, ఎవరి మీద కక్ష సాధింపులు లేవు. ఎవడని చెప్పుకునేవాడు చెప్పుకొని దాని కేర్ కూడా చేయం మేము. రాజకీయాల్లో మాకు ఒక భాగం అది, దానిలో లెక్కేసుకోం మేము. కాబట్టి మీరు క్లారిటీతో ఉండండి, పౌరులు క్లారిటీతో ఉండండి. ఊరికే నిందలేసి అధికారులను మళ్ళీ భ్రష్టు పట్టించి వాళ్ళని బెదరగొట్టి వాళ్ళ మీద ఏదో ఒకటి బట్టగాల్చి ముఖం మీద వేసేసి, నాయకుల్ని ఎమ్మెల్యేలని వాళ్ళని బట్టగాల్చి ముఖం మీద వేసేసి మీ పబ్బం గడుపుకోవాలా? ఎవడు భయపడదు. మా అధికారులను కూడా కాపాడుకుంటాం తప్పు చేయనంత వరకు. వాళ్ళతో తప్పు చేయను, వాళ్ళు తప్పు చేసే స్పేరు చేయను. తప్పు చేయకుండా మీరు బెదరగొడితే వాళ్ళు నేను కాపాడుకుంటాను, నాకు చేత అవుతుంది. చాలా స్పష్టంగా చెప్తాను మీకు అందరికీ. అది నీ ఒకరిని కాదు, అందరికీ చెప్తాను. ఇక్కడ ఇన్ని అని ఇక్కడ ఎందుకు పెట్టినామంటే మెసేజ్ కూడా బయటికి పోనీనే చెప్తాను నేను. ఇంకా ఎవరైనా స్టాంప్ రైటర్లు మాట్లాడుతుంటే మాట్లాడండి. రిజిస్ట్రేషన్లు ప్రియారిటీ మీద పెట్టుకోవాలని ఎమ్మెల్యే చెప్తే చేస్తారని అంట. నేను ఇంతవరకు ఆయన చెప్పలే.
ఆడికి పోయే
ఒకటిసారి విను విను ఒకసారి చెప్పిన, ఎవరో పార్టీ వాళ్ళు వచ్చి అడిగితే చెప్పింటారు. అంతకుమించి నాకు వాళ్ళ బిజినెస్ ఆయన నెంబర్ ఉండదు నా దగ్గర, ఆ నెంబర్ కూడా మీ నెంబర్ కూడా లేదు నా దగ్గర, ఎప్పుడు చేయను. మాకు వీళ్ళు ఫోన్ చేస్తాం, గ్రీవెన్సెస్ కోసం ఫోన్ చేస్తాం, కానీ మా వ్యక్తిగతమైనటువంటి ఏంటి ఉండవు. దొంగతనం జరిగితే ఫోన్ చేస్తా, ఇదేందో దొంగతనం జరిగిందంటే చూడున్నా అని. లేదు ఎవరికన్నా మోసపోయింటే చేస్తా, వాడు ఏదో మోసపోయినా అంటే సాయం చేయండా అని. అంతేగాని మాకు వ్యక్తిగత లాభాపేక్షలు ఏం లేవు వీళ్ళతో. వాళ్ళకి ఎమ్మెల్యే చెప్పితే రోజు ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చెప్పి నేనేం పోస్ట్ మ్యాన్ ఏమే, నేను ఎమ్మెల్యేనే స్వామి, నాకేం పనులు ఉంటాయి వాళ్ళకి ఫోన్ చేసి. వీళ్ళు స్ట్రాటజీ పెట్టుకున్నారండి, నాకు వచ్చిన ఇన్ఫర్మేషను ఎమ్మెల్యే గారితో ఫోన్ చేస్తే తొందరగా చేస్తారు, పొద్దున్నే ఫస్ట్లోనే అయిపోవాలా అంటే రిజిస్ట్రేషన్. మీ అందరూ రిజిస్ట్రేషన్ చేస్తారు కరెక్ట్గా ఉంటే, తప్పు ఉండేటివి ఎందుకు చేస్తారు? ఎవరన్నా ఒకరు మా నాయకులు వస్తారయ్యా ఫోన్ చేయించి నా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఒకసారి ఫోన్ చేయండి, నా తొందరగా ఊరికి పోవాలా, లేదంటే నాకు ఎందుకు ఇబ్బంది పెడతానంటే ఫోన్ చేస్తాను. అప్పుడు కూడా అదేదో కరెక్ట్ చూసి చేయండి అంట, దొంగ చేయమని అయితే చెప్పలేను, చెప్పను కూడా. ఆయన ఒకసారి నేను ఆ పని చెప్పినా అనుకో, ఆయన ఏం చేసినా నేను మొయ్యాల, మళ్ళీ నేను చెప్పను.
చెప్పన్నా ఫైవ్ ఫైవ్ వన్ ఐదు వేల వంద.
ఆయన మా దృష్టిలో కరెక్ట్గా ఉంది కాబట్టి గౌరవంగా చేరేసి కూర్చోబెట్టిన, కరెక్ట్ లేనప్పుడు రోడ్డు మీద నిలబడి మాట్లాడిపోయినా ఆడే. మీరు కనుక్కోవాలి అది. కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి చేరేసి కూర్చోబెట్టి చెప్తాను, మా వాళ్ళని వెనకేసుకునే చెప్తాను నేను. తప్పు ఉంటే నేను కూర్చోబెట్టుకుని మాట్లాడి నిలబెట్టి మాట్లాడింది. నేను ఎప్పుడు మీ మీకోసం పనిచేసే వాళ్ళం, మీ మంచి కోరే వాళ్ళం, ఊర్లో ప్రతి ఒక్కరిని మంచి కోరే వాళ్ళము. దొంగ పని చేసేవాడిని మేము ఓర్చుకోము, దొంగ పని ఓర్చుకోము. వాళ్ళ శత్రువుగా కనపడినా మాకు వచ్చే నష్టం లేదు, దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి మీరు స్పష్టంగా ఉండండి. ఎక్కడ రాజకీయ ప్రమేయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ దగ్గర ఒక రూపాయి డబ్బులు కొట్టేయాలనే ఆలోచన ఏ రాజకీయ నాయకుడికి మా పార్టీలో ఉండదు. మీకు ఎవరైనా అటువంటి పనులు కల్పించినా నా దృష్టికి తీసుకురండి ఇమ్మీడియట్గా. వాళ్ళైనా కానీ నిన్న ఒకరు పోయినారు, యా పార్టీ వాడు మాకు సంబంధం లేదు. దొంగ దొంగకు కులం ఉండదు, మతం ఉండదు, పార్టీ ఉండదు. దొంగ దొంగే అవుతుంది. కాబట్టి అదే రకమైన ఫిలాసఫీ ఉంటుంది మా దగ్గర. మీరు దాంట్లో నమ్మొచ్చు మమ్మల్ని.
పాత పట్టాలకి ముందు నలభై నలభై ఐదు యాభై ఏళ్ళ సంవత్సరం ముందు పట్టాలు ఇచ్చింటారు. దానికి ఇప్పుడు రిజిస్టర్ చేయించడానికి సబ్ రిజిస్టర్ వచ్చి తహసీల్దార్ గారు సంతకాలు అడుగుతున్నారు. తహసీల్దార్ గారు పెట్టడం లేదు. అది దేనికో మనకు అర్థం కావడం లేదు. రిజిస్టర్ చేయడానికి తహసీల్దార్ నేను పెట్టను, నాది మాది భూమి, మేము ఎట్లా పెడతాము దానికి సంతకాలు అంటారు తహసీల్దార్.
ఎవరు కాదు, పట్టా ఇచ్చేటప్పుడు చట్టం మాట్లాడుకున్నాం.
అన్న
వ్యవసాయ భూమి,
ఇల్లు కట్టుకున్నాను, ఇల్లు కట్టుకున్నాను,
ఇంటి స్థలం
ఇల్లు కట్టుకున్నారు,
మళ్ళీ రిజిస్టర్ చేసి ఇప్పుడు రిజిస్టర్ చేయించమని అడుగుతాను కదా, ఆల్రెడీ ఇల్లు ఉంది కట్టుకునేటివే, ఇప్పుడు రిజిస్టర్ చేయించుకోవాలని ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు
అప్పుడు తహసీల్దార్
దానికి యాక్ట్ ఏందన్నా?
డోర్ నెంబర్ మీద ఇల్లు రిజిస్టర్ చేస్తున్నారు.
డోర్ నెంబర్ చేసేదానికి
అంటే మున్సిపాలిటీ ఏరియాలో డోర్ నెంబర్ మీద చేస్తారు.
పంచాయతీ ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్సీలు ఎక్కువ
మండల మండల మండల
అక్కడైనా గ్రామ పంచాయతీ
అయిపోయినాయి కదా.
గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఈయన కొంతమంది వీళ్ళు వీళ్ళు రాసేవాళ్ళు ఏం చేస్తారంటే మీ తహసీల్దార్ గారు సంతకాలు పెడితేనే రిజిస్టర్ ఆఫీసర్ గారు మాకు రిజిస్టర్ చేస్తామన్నారు.
ఏం నాది యాక్ట్ ఏం
సార్, అది ఏమైతుందంటే మేము ఇల్లు కట్టుకుంటారు చూడండి, ఓన్లీ రసీదు మనకి గుత్త రసీదు మాత్రమే ఉంటుంది. ఆ పట్టా ఎక్కడో పోగొట్టుకుంటారు. మనకి గుత్త రసీదులో సర్వే నెంబర్ ఉండదు.
కాదు, రసీదు మీద రిజిస్ట్రేషన్ చేయరు. విను, నువ్వు తహసీల్దార్ ఆఫీస్కి పోయేసి చలాన్ కట్టేసి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఇస్తారు. నీకు
డూప్లికేట్ డిఫార్మ్ వస్తాం.
ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఇస్తారు. డిఫామ్ ఏదైనా డూప్లికేట్ దిమ్మన్నా ఇస్తారు. దానికి అథెంటిక్ డాక్యుమెంట్ దొరుకుతుంది. దానికి వాళ్ళని ఎందుకు బలిపశువులు చేస్తారు?
డాక్యుమెంట్లు సారే తయారు చేసినారు, అవి ఇచ్చినారంట, ఒక ఫామ్ ఇచ్చినారు, దాని మీద ఫిలప్ చేసినారు. కానీ తహసీల్దార్ సంతకాలు పెట్టడానికి ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడితే అది తహసీల్దార్ ఉద్యోగమే కదా, ఆయనకంటే తెలుస్తుంది పట్టా అది, ఆయనకంటే తెలుసు.
అదే ఈ ఈ రాసి దస్తావేజులు రాసేవాళ్ళు పంపిస్తున్నారు అట్లా, తహసీల్దార్ సంతకం పెడితే రిజిస్టర్ అవుతుంది.
అవును, ఆయన రిజిస్టర్ చేయనప్పుడు పంపిస్తారు వాళ్ళు.
అదే అదే అదే
ఎందుకు పంపిరు?
అది దాని పొజిషన్ సర్టిఫికేట్,
ఏ నాకు అర్థమైంది, సబ్జెక్ట్ అర్థమైంది.
పొజిషన్ సర్టిఫికేట్.
సర్టిఫికేట్
ఇంటి సర్వే నెంబర్ పైన రిజిస్టర్ అడుగుతున్నారు సార్ జనాలు.
పొజిషన్ నేను కూడా చేస్తాను.
ఇంటి సర్వే నెంబర్ అడిగి, ఇంటి పన్ను పైన రిజిస్టర్ అడిగినప్పుడు సర్వే నెంబర్ కంపల్సరీ రాయాలి.
పన్ను పైన సర్వే నెంబర్ ఉండదు కదనా?
ఆ పన్ను అనేది, ఇంటి పన్ను సర్వే నెంబర్ అనేది ఉండదు.
ఎలా వాళ్ళు తప్పు కాదు, ఆయన తప్పు కాదు.
దానికోసము
మనం చేయాల్సిన పని సక్రమంగా చేయకుండా ఈజీగా కావాలా, మన ప- మన పరపతి చూసి మన ముఖం చూసి కావాలనుకుంటున్నాం, అట్లా జరగవు. విను, తహసీల్దార్ దగ్గరికి పోయేసి క- పెట్టనంటే మాకు ఫోన్ చేయి, మేము చెప్తాము రికార్డు చూసి చేయమని.
పొజిషన్ సర్టిఫికేట్
లేదు ఇంకా మమ్మల్ని ఏంది అడిగేది, ఇప్పుడు నువ్వైతే అడగగలవు మా లీడర్ కాబట్టి.
ఇప్పుడు ఆడ రిజిస్టర్ కాదు సార్,
కామన్ మ్యాన్ ఉంటాడు, అడగలేడు. రెండు రూపాయలు చలాన్ కడితే డూప్లికేట్ తీస్తాడు, ఏముంది దానికి?
ఇస్తాం, మామూలుగా ఇస్తాము.
నిన్న పోయిన పోయిన తర్వాతనే
వీళ్ళు ఎట్లా చేస్తారంటే ఆడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి పోయింటారు. ఆడ సారు దీనికి ఇది లేదు సర్వే నెంబర్ అన్నప్పుడు వస్తారు ఇటుకి వచ్చి ఇటు ఇట్లా పెట్టు సార్ అంటారు.
పొజిషన్ సర్టిఫికేట్.
అంటే దాన్ని నేను చూసే టైం కూడా ఇయ్యరు.
తెలుసు, అది అర్థమైంది అర్థమైంది.
అంటే ఏది బీసీ ల్యాండా హౌస్ సైటా ఏమనేది కూడా తెలియదు.
నేను రెండు మూడు పెట్టాడు, మళ్ళా నేను పెట్టాను అంటున్నాడు తహసీల్దార్.
దాన్ని మినిమం చేసి చేసిస్తాను, ఆడ ఉండేవన్నీ చేస్తాను. ఏదైనా ఒకటి
ఎవరి ఒత్తిడి ఉంటుంది. దొంగ లేఅవుట్లు, ప్రభుత్వ భూములు, దొంగ ఆస్తులు, ఒకరి ఫోటోలు పెట్టి ఇంకో ఫోటో పెట్టేది, ఇట్లా దానికి వ్యతిరేకం అంతే.
అవి అది ఎవరు చేయలేనా? ఫోటోలు మార్చేంత టాలెంట్ ఇంకా ఎవరు?
వచ్చింది కాబట్టి మన కేసు బుక్ అయింది.
ఆరు వరకు చేస్తాం, కరెక్ట్ ఉండేటివే చేస్తాం, జెన్యున్ ఉండేవి చేస్తాం, ఇబ్బంది లేదు.
అదే మన మన ఊర్లో లేదులే, నా కదిరిలో లేదు.
రైట్, మరి
సార్, ఏ సంవత్సరం నుంచి అనాథ ఉంటే రిజిస్టర్ చేస్తాం.
అనాథరైజ్డ్ ఎప్పుడున్నా రిజిస్టర్ కావు. నువ్వు ముప్పై ఏళ్ల కిందట ఉండేది కూడా కావు.